ఉంగరం గుర్తుకే. ఓటేద్దాం, ఓటేద్దాం. ఓటేద్దాం, ఓటేద్దాం. ఓటేద్దాం, ఓటేద్దాం. ఉంగరం గుర్తుకే ఓటేద్దాం. ఓటేద్దాం, ఓటేద్దాం. ఉంగరం గుర్తుకే ఓటేద్దాం. ఓటేద్దాం, ఓటేద్దాం. ఉంగరం గుర్తుకే. ఉంగరం గుర్తుకే. ఉంగరం గుర్తుకే. ఉంగరం గుర్తుకే. ఉంగరం గుర్తుకే. ఉంగరం గుర్తుకే.
ఇది సర్పంచ్ ఉంగరం గుర్తు. ఫస్ట్ నెంబర్ పైననే ఉంటది.
ఇది పట్నం పోచమ్మ.
రెండో నంబర్ గ్యాస్ పొయ్యి. ఇది రెండింటికి వేయాలి.
దీనికి వేయాలి, దీనికి వేయాలి.
ఫస్ట్ దీనికి.
ఉంగరం గుర్తుకే. ఉంగరం గుర్తుకే.
మనది.
ఉంగరం గుర్తు ఎక్కుందా?
ఉంగరం గుర్తు.
తెలిసిందా?
పైననే ఉంటది ఫస్ట్ నెంబర్ ఉంగరం గుర్తు.
ఇది వార్డ్ నెంబర్, ఇది సర్పంచ్కి, ఇది ఉంగరం గుర్తు సర్పంచ్, వార్డ్ నెంబర్ గ్యాస్ పొయ్యి.
ఉంగరం గుర్తు మర్చిపోకు, సరేనా? ఓపెన్ అయితలేదా?
ఆటో
ఆటో పంపిస్తాము. గుర్తుపట్టలేవా సంగన్న?
ఉండండి, ఉండండి.
అదే అంటున్నా. ఉంగరం గుర్తు మనది. ఉంగరంకు ఓటేయాలి, సంగన్న గెలిపియాలి, సరేనా?
ఏం గుర్తు మనది? ఉంగరమేనా? ఉంగరం యాద చేస్తుంది ఉంగరము. ఉంగరం గుర్తు. ఏం కాదు. ఏం గుర్తు?
చెప్తా.
ఉంగరమేనా?
ఆడ కూడా పైన ఫస్ట్ నెంబర్ మన ఉంగరమే ఉంటది, సరేనా? ఉంగరం.
అభ్యర్థిగా సంగమేశ్వర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శ్రీ దామోదర నరసింహ గారి ఆశీస్సులతో singoor గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తుకే ఓటేయాలని ఇక్కడ అందరికీ ఊర్లో తిరుగుతూ చెప్తున్నాను, ప్రచారంలో పాల్గొని తిరుగుతున్నాను.
ఏం డెవలప్మెంట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
డెవలప్మెంట్ పరంగా ఇక్కడ మాకు చాలా సమస్యలు ఉన్నాయి. ఇది పునర్వాస కేంద్రంగా ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా దీనికి ప్లాట్లు కూడా సరిగా ఊర్లో ఉన్న వాళ్ళకు కూడా ప్లాట్లు రాలేవు. ఎక్కడో ఉన్న వాళ్ళకు కూడా ప్లాట్లు అనేవి కానీ కరెక్ట్గా singoorలో నివాసులకు రాలేవు.
ప్లాట్లు పంపిణీ చేసేటివి ఉన్నాయి, మోరీలు చేసుడు ఉన్నాయి.
పంచాయతీ ఎన్నికలయందు బీసీ రిజర్వేషన్ జనరల్లో సంగమేశ్వర్ గౌడ్ను మేమంతా కూడా బలపరిచి మరి మంత్రి గారి దగ్గరికి కూడా పోయినాము. మరి మేము పోటీ చేస్తామని చెప్పుకొని వచ్చినాం. మరి ఇప్పుడు ప్రచారం కూడా చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. గతంలో చాలా ఎవరు కూడా చేయరు. ఈ చుట్టూ పల్లెలలో కూడా 150 డబల్ బెడ్రూమ్ చెప్పిన ఘనత, చిన్న ఏజీ, ఏం పదవులు లేవు, ఇంకా భూ పంపిణీ, మళ్ళీ ఇంకా కూడా మా మేనిఫెస్టో ఆయనకున్న మేము కొన్ని లేని చెప్తున్నాం. ఇక్కడ ఏమైనా కర్మకాండలు జరిగితే కూడా హెల్పింగ్ చేయడానికి ఓవరాల్గా మేము సాయం చేస్తాం. మరి ఇంకా పెళ్ళిళ్ళు కానీ, ఇంకేమన్నా దవాఖాన్లు కానీ, మరి ఎడ్యుకేషన్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు. అది అందులో లేదు కానీ మేము చెప్తున్నాం, చేస్తాడు. చాలా గట్టి పట్టుదలోడు. మరి మంత్రితోటి కూడా సహకారం ఉంటుంది. మరి ఇంకా ఏంటంటే గ్రంథాలయం కూడా మేము ఏర్పాటు చేయాలంటాం గ్రామంలో. మేము ఎడ్యుకేషన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటున్నాం. నిరుపేదలకు కంపల్సరీ కూడా ఈయన చేసే పరిస్థితి ఉంది. మంచి మెజార్టీతో గెలుస్తాడు పిల్లగాడు. నా విజ్ఞప్తి ఏంటంటే మంచి మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. మంచి ఒపీనియన్ ప్రజల మీద, తక్కువడి కాదు, సేవ చేద్దామని వస్తుంది. ఆయనకు అన్ని ఓన్గా అన్ని ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి. కంపల్సరీ ఈ రింగు గుర్తు ఒక 200 పైచిలుకుతో గెలుస్తాడు.
singoor గ్రామంలో మరి ఈ పంచాయతీ ఎలక్షన్ జరుగుతున్నాయి. మరి దీంట్లో సంగమేశ్వర్ గౌడ్ గారికి మరి దామోదర్ రాజనరసింహ గారి ఆశీస్సులతో మరి ఇక్కడ singoor గ్రామంలో సర్పంచ్గా పోటీ చేసి గెలిపించుకొని రావాలని చెప్పి మాకు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ singoor గ్రామంలో సంగమేశ్వర్ గౌడ్ గతంలో కూడా ఏ పదవులు లేనప్పుడు కూడా మరి మంత్రులతో, ఎమ్మెల్యేలతో, వాళ్ళందరితో మమేకమై ఉండి ఆయనకు ఆ గుణం ఉంది, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఏం సంగతి, మా గ్రామంలో ఏం తక్కువ పడుతున్నాయి, మా గ్రామంకు ఏం కావాలనే ఒక ఆసక్తితో ఆయనకు గ్రామంను బాగు చేయాలనే ఆసక్తి చాన్నాళ్ళుగా ఉంది. బాగా గ్రామంలో చాలా వెనుకబడి ఉంది. ఇది రిహాబిలిటేషన్ విలేజ్, కొత్త విలేజ్ తయారైంది. ఇక్కడ రోడ్లు లేవు, మరి మోరీలు లేవు, మా గ్రామ ప్రజలకు, రైతులకు రోడ్లు లేవు. ఇవన్నీ ఆలోచన వాళ్ళకు బాగా ఆయనకు తట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాలి. మా ఊరు అంగన్వాడీస్ తక్కువ ఉన్నాయి, ఒకటి రెండు అంగన్వాడీస్ ఉన్నాయి. నాలుగు అంగన్వాడీస్కు ఒక అంగన్వాడీలో చదువు చెప్పాలంటే కష్టమవుతుంది. వాళ్ళు కిరాయిలు తీసుకొని అవి ఇవి చదువులు చెప్తున్నారు, ఏదో కాలం గడుపుతున్నారు. కాకపోతే అవన్నిటి మీద బాగా అవగాహన ఆయనకు సేవా దృక్పథంతో వీళ్ళకి దిగడం జరిగింది. సంగమేశ్వర్ గౌడ్ గారు మా ఊరికి, గ్రామంకి ఎంతనైనా సేవ చేద్దామనే ఉద్దేశంతో మరి ఏం పదవులు లేనప్పుడే ఆయన గ్రామం మీద ఆలోచన చేసి ఒక 150 డబల్ బెడ్రూమ్లు పెద్దలతో మంచిగుండి తీసుకురావడం జరిగింది. మరి భూ పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేసిర్రు. ఆయనకు పదవులు లేనప్పుడే ఇన్ని నిర్వహించిండు. ఆ సేవా దృక్పథంతో ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. మరి సార్ ఉన్నాడు మనకు అండగా, దామోదర్ సార్ గారి అండతో మా గ్రామాన్ని బాగు చేసుకుందామనే దృక్పథంతో మరి ఆయన రావడం జరిగింది. మరి గ్రామంలో స్పందన కూడా చాలా బాగుంది గ్రామ ప్రజలందరిది కూడా. ఎందుకంటే ఈ సంగమేశ్వర్ గౌడ్ చేయగలుగుతాడు అనే ఉద్దేశంతో ఆయన అందరూ ముందుకు రమ్మని, మీరు అయితేనే బాగుంటుంది, మీరు గ్రామం మీద ఆలోచన బాగుంది మీకు, మీరు నెరవేరుస్తారు ఇవన్నీ పనులనే ఉద్దేశంతో మేమందరం కూడా చాలా మంది కూడా చెప్పడం జరిగింది. దానికి ఆయన కూడా అంగీకరించి ఆయనకు గ్రామం మీద చాలా ప్రేమ ఉండి మరి నిలబడడం జరిగింది. ఆయనకు ఉంగరం గుర్తు రావడం జరిగింది. ఆ ఉంగరం గుర్తుకు గ్రామ ప్రజలందరూ కూడా ఉంగరం గుర్తు ఇప్పుడు ఎట్లుందంటే వాళ్ళ మైండ్లో ఉంగరము సంగమేశ్వర్, ఉంగరము సంగమేశ్వర్ అని చాలా వరకు ఫిక్స్ అయిపోయారు ప్రజలు. భారీ మెజార్టీతో సంగమేశ్వర్ గౌడ్ గెలుస్తాడు. దయచేసి మా గ్రామంను సార్ అండ తీసుకొని మా గ్రామంలో సంగమేశ్వర్ గౌడ్ని గెలిపించుకొని మరి చాలా వెనుకబడి ఉన్నాము, అవన్నీ పనులు చేయించుకుంటాము. ఆయన కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మా గ్రామంకు సేవ చేస్తాడని కోరుకుంటూ మరి ఆయనకు భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. గ్రామ ప్రజలందరం కూడా సిద్ధంగా ఉన్నాం, సంసిద్ధంగా ఉన్నాం. దయచేసి అందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి గ్రామాభివృద్ధి చేసుకుందామండి, సంగమేశ్వర గౌడ్ని గెలిపించుకుందాము అని కోరుకుంటున్నాం.